హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మీతో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి శ్రీకూర్మం దగ్గరలో శ్రీ చిన్న vatsavalasa గ్రామంలో వెలిసినటువంటి rajarajeswari దేవి గురించి తెలుసుకుందామండి. ఇదైతే మేము రాజమ్మ తల్లి అదే vatsavalasa వెళ్తాం కదండి, రాజమ్మ తల్లి సంబరానికి వాళ్ళ వంశస్థుల ఇల్లండి. మైలపల్లి గుర్రమ్మ దాసురాల వాళ్ళ ఇల్లండి. ఆ లోపల రాజమ్మ తల్లిని కొలుచుకోవడానికి వెళ్తామండి. ముందుగా మనమైతే రాజమ్మ తల్లి ఎలా వెలిసిందో తెలుసుకుందామండి. అంటే ఈ చిన్న vatsavalasa ఎలా వచ్చింది, తల్లి యొక్క చరిత్ర తెలుసుకుందాం. ఆ తల్లి ఎలా వచ్చిందంటే విజయనగరం ఉంది కదండి, విజయనగరంలో బొబ్బిలి యుద్ధం జరిగిన కొన్ని రోజుల ముందు పూసపాటి రాజుల ఆరాధ్య దేవత rajarajeswari దేవి అనమాట. విజయనగర రాజుల్లో ఆఖరి రాజు అయిన విజయరామరాజుకు బాలిక రూపంలో కలలో కనిపించి మీ సామ్రాజ్యం త్వరలో యుద్ధంలో వేరే సామ్రాజ్యంలో కలబోతుందని చెప్పిందంట. యుద్ధంలో కలబోతుందా అని నిద్ర మేల్కొన్న ఆ చక్రవర్తి రాజ్యాన్ని కాపాడలేని దేవత ఎందుకు అని ఆ విగ్రహాన్ని ఒక చెక్క పెట్టెలో వేసి దగ్గర నదిలో పారవేశారంట. ఆ చెక్క పెట్టె కొట్టుకుపోయి ఒడ్డుకు చేరి మైలపిల్లి వంశస్థులు కొంతమంది మత్స్యకారులకు చిక్కింది. ఆ జాలర్లు పెట్టెను తెరవడానికి చూశారు, కానీ ఆ చెక్క పెట్టె తెరుచుకోలేదు. కానీ ఆ పెట్టెలో నుండి ఒక బాలిక గొంతుతో, నేను ఒక శక్తిని, నన్ను కొలుస్తారు అంటే పెట్టెను తెరవండి, లేదా సముద్రంలో వదిలేయండి అని అంటుందంట. అప్పుడేమో ఆ జాలర్లు, మాకే జీవనం కష్టంగా ఉంది, నిన్ను ఎలా కొలుచుకోవాలి తల్లి అని చెప్పగా, ముందు నన్ను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో పెట్టండి, నన్ను నమ్మితే చాలు అందరూ మీ ఇంటికే వస్తారు, అలాగే పట్టిందల్లా బంగారం అవుతుంది అని చెప్పిందంట. ఆ వంశీయులేమో చెక్క పెట్టెను తెచ్చి ఒక పూరి గుడిసెలో పెట్టి ఆ తల్లిని కొలవడం మొదలుపెట్టారంట. అలా కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళకి ఎక్కువ మంది జనం రావడం, పట్టిందల్లా బంగారం అవ్వడంతో, లేదా కోరికలు తీరి ఎక్కువ మంది రావడంతో ఇంకా ఆ రాజమ్మ తల్లి యాత్ర అనేది ఇంకా ఎక్కువ మంది వస్తూనే ఉన్నారండి.
ఇంకా.
ఆ మైలపల్లి వంశస్థులు rajarajeswari దేవిని అప్పట్లో rajamma తల్లి, rajulamma talli అని పిలిచేవారు. rajulamma talli ఒక్కరే కానీ 7 తరాల వారింటి కొలువై ఉన్నారు. మొదటిసారి ఎవరింటివైతే మనం దర్శించుకుంటామో వాళ్ళంటే మనం మళ్ళీ ప్రతి సంవత్సరం వెళ్ళి మొక్కుకుంటామన్నమాట. ఇదేనండి మేము వెళ్ళే ఆ మైలపల్లి గుర్రమ్మ దంపతుల యొక్క అంటే వాళ్ళ ఇంట్లో వెలిసినటువంటి రాజమ్మ తల్లి. ఆ తల్లి చూడండి ఎంత చక్కగా ఉన్నారో కదా, ఎంత ముద్దుగా ఉన్నారో.
మనం ఆ తల్లికి ఏదైనా కోరిక కోరుకున్నాం అనుకోండి, ఆ కోరిక తీరిన తర్వాత కోడినో లేదా గొర్రెనో మేకనో ఏదో ఒకటి ఆ తల్లికి సమర్పిస్తారనమాట. లేదా నెక్స్ట్ అక్కడే మనం ఇంటికి వెళ్ళి పూజ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. వాళ్ళే కావిడి, మనం కావిడి పెడతామనేసి అన్నామనుకోండి, వాళ్ళే మేళతాళాలు మనకేమో సమకూర్చుతారనమాట. వాళ్ళే మేళతాళాలతో తీసుకువెళ్ళి ఆ కావిడిని మన అదే వాళ్ళ మైలపల్లి వాళ్ళ ఇంటికి తెస్తారు. అదే ఇక్కడ జరుగుతుందనమాట. ఎవరో కావిడి సమర్పించారు, అక్కడ దాసుడినేమో వాళ్ళే అరేంజ్ చేశారు. రాజమ్మ తల్లి దర్శనం అయిపోయిన వెంటనే మనం భూలోకమ్మ తల్లి ఆ ఎదురుగా ఉంటుందండి. ఆ భూలోకమ్మ తల్లిని దర్శించుకుంటారనమాట ప్రతి భక్తుడు. ఆ తల్లిని దర్శించుకొని ఈ తల్లిని దర్శించుకోవాలనేసి అప్పటి నుంచి వస్తుందన్నమాట. ఈ భూలోకమ్మ తల్లి గుడి ఆ ఊర్లోనే కొంచెం ముందుకు ఉంటుందండి. నెక్స్ట్ ఇది ఆ మైలపల్లి వారి ఇల్లు అనమాట. ఆ ఇంట్లో ఆ తల్లి చూడండి ఎంత అందంగా ఉన్నారో కదా. మీకు ప్రతిదీ చూపించాలని చాలా వీడియో తీసానండి. రాజమ్మ తల్లి యాత్ర మీకు కూడా అంటే మీరు కూడా వెళ్ళేటట్టు అనుభూతి పొందాలనేసి చాలా వీడియో తీసానండి, చూడండి మీరు కూడా. ఆ పైన చూడండి ఆ భూలోకమ్మ తల్లి ఎంత అందంగా ఉన్నారు కదా. ఇక్కడ చూడండి, మేము సాటర్డే వెళ్ళడం వల్ల చాలా తక్కువ మంది అంటే తక్కువ జనాలు ఉన్నారనమాట. లేదా సండే మనం ఆదివారం వెళ్ళామనుకోండి, అస్సలు అడుగు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదండి, అంత రష్గా ఉంటుంది. ఎవరైనా సరే రాజమ్మ తల్లి యాత్రకు వెళ్ళాలంటే సాటర్డే అంటే చాలా దూరాల నుంచి వస్తారు కదండి. వైజాగ్, విజయనగరం, నెక్స్ట్ శ్రీకాకుళం నుంచి వచ్చే వాళ్ళైతే ఆ రాత్రేమో తోటలు ఉంటాయి కదండి, మామిడి తోటలు, అక్కడ స్టే చేస్తారనమాట. అక్కడే వంటలు వండుకొని అక్కడే అన్నం తిని అంటే నైట్ అక్కడ స్టే చేస్తారు. ఆ తల్లి యొక్క శక్తి ఎలాంటిదంటే ఆ రాత్రి ఆ మామిడి తోటల్లో పడుకున్నా సరే అసలు ఎవ్వరికీ ఏం కాదండి. దొంగల భయం కానీ అసలు అనకూడదు, ఒక చీమ కుట్టడం కానీ ఏం జరగదు. ఆ తల్లి యొక్క మహిమే అనుకోవాలి కదండి. ఆ తల్లి ఎవరినైనా సరే రక్షిస్తుంది, ఎందుకంటే అమ్మ అమ్మే కదండి.
ఆ నైట్ అక్కడే స్టే చేసి ఉదయాన్నే సముద్ర స్నానం చేసి ఎవరైతే రాజమ్మ తల్లి ఏ ఇంట్లో అయితే కొలువుందో ఆ ఇంట్లోకి వెళ్ళి కొబ్బరికాయ, పళ్ళు ఏవైతే సమర్పించాలనుకుంటున్నారో, ఎవరైనా కోరికలు తీరితే కోళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ సమర్పించాలనుకుంటే అవి సమర్పించేసి మళ్ళీ నెక్స్ట్ వస్తారండి. మళ్ళీ అక్కడికి అంటే ఎక్కడైతే మనం స్టే చేసామో అక్కడికి.
ఆ యాత్ర సవ్యంగా జరిగిపోయిన తర్వాత
భూలోకం తల్లి దగ్గరికి వెళ్ళొస్తారు కదా. భూలోకం తల్లి దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి ఏదైనా వస్తువులు కావాలంటే ఆ యాత్ర ఉంటుందండి. ఆ యాత్రలో చూడండి ఎంత బాగున్నాయో, మనకి ఏవి కావాలంటే అవి కొనుక్కుంటామండి. చూడండి ఇక్కడ మనకి అంటే శనగలు, ఖర్జూరం, నెక్స్ట్ ఏవైనా మనకి సామాన్లు కొనుక్కోవాలంటే అక్కడ కొనుక్కోవడమేనండి.
ప్రతి సంవత్సరం అమ్మని దర్శించుకునే భక్తుల సంఖ్య మాత్రం పెరుగుతూనే ఉందండి. మాఘమాసంలోన భీష్మ ఏకాదశి తర్వాత ఈ రాజమ్మ తల్లి యాత్రని ఆరంభిస్తారండి వంశస్థులు. తర్వాత ఇంకా ఒక అంటే ఈ నెల రోజులు ఒక 4 వారాలు 5 వారాలు కొనసాగుతూనే ఉంటుందండి యాత్ర అనేది. మనం ఆ తల్లిని దర్శించుకున్నాక మనకి ఏవైనా కావాలనుకోండి, శనగలు, ఖర్జూరం ఏవైనా కొనాలనుకుంటే కొనుక్కొని మనం ఇంటికి తిరిగి ప్రయాణం అవ్వచ్చు. కానీ తల్లి యొక్క దర్శనం అనేది చాలా అనుభూతినిస్తుందండి. ఇక్కడ చూడండి ఖర్జూరం, శనగలు, నెక్స్ట్ బొమ్మలు భలే ఉన్నాయి కదండి బొమ్మలు. మీకు చూపిద్దామని వీడియో తీశాను. మీరు కూడా ఈ అనుభూతిని పొందాలని, అంటే అక్కడ యాత్రకి వెళ్ళే అనుభూతిని పొందాలని నేను ప్రతి ఒక్కదాన్ని కూడా వీడియో తీశానండి. మీకు నచ్చినట్లయితే please subscribe my channel, share, like and comment. ఆ తల్లి యొక్క చరిత్ర అయితే చెప్పుకున్నాం కదండి. ఆ తల్లి అంటే ఏ విధంగా వెలిసింది, అంటే మన vatsavalasa గ్రామానికి ఎలాగ వచ్చింది, ఎక్కడ దొరికింది, ఎలా ఆ తల్లి మనల్ని కాపాడుతుందో ప్రతి ఒక్కటి తెలుసుకున్నాం కదండి. ఆ తల్లిని ఎవరైతే నమ్ముతారో ప్రతి ఒక్కరిని ఆ తల్లి అనేది కాపాడుతుందండి. మీకు కూడా ఏదైనా కోరికుంటే తప్పకుండా మనసులో కోరుకున్న అమ్మని తలుచుకోండి, ఆ కోరిక నెరవేరుతుంది. నెరవేరుతుంది ఏంటండి, నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ రాజమ్మ తల్లిని కోరుకుంటున్నా అండి. ఇక్కడ చూడండి గాజులు, బ్యాంగిల్స్ భలే ఉన్నాయి కదండి. ప్రతి స్టాల్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉందండి. ఇక్కడ చిన్న చిన్న పాములు కూడా తెచ్చారండి. భలే అందంగా అంటే అందంగా ఏం కాదు, భలే ఉన్నాయండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి కొంచెం కొంచెం బియ్యం అనేది వేయడం ఎప్పటి నుండో వస్తుంది. మేమేమో చాలా ఎండగా ఉందండి మేము వెళ్ళేసరికి. అక్కడ ఒక వాటర్ మిలన్ తీసుకున్నాం, అంటే ఒకటి కాదు 3 పీసెస్ తీసుకున్నాం. ఈడేమో గాంధీ తాత చూడండి, తనేమో థమ్స్అప్ తాగుతున్నారనమాట. ఇతనేమో స్పెట్స్ పెట్టుకోమంటున్నారు ఫోటో కోసం. థమ్స్అప్ గాంధీ అయ్యి ఉంటారు కదండి ఇతను. భలే ఉన్నారు ముద్దుగా బొద్దుగా బుజ్జిగా.
తర్వాత మేమేమో శనగలు ఖర్జూరము తీసుకున్నామండి. ఆ ప్రసాదం మనం అంటే ఊర్లో పంచడానికి కోసం తీసుకున్నాం. ఆ తల్లి ప్రసాదాన్ని అందరికీ ఇస్తే మంచిది కదండి, అందుకోసం కొంచెం ఎక్కువ తీసుకున్నాం. తర్వాత మా తిరుగు ప్రయాణం అయితే అయ్యిందండి. తర్వాత మా బాబేమో బొమ్మలు కొనండి కొనండి అని అడుగుతున్నారు. తన కోసం ఏదో బొమ్మ కొందాం అనేసి దీనికైతే రిమోట్ కారే కావాలంటున్నాడు. రిమోట్ కార్ కొన్న వరకు అయితే అస్సలు ఒప్పలేదు. తీసుకున్నామండి. ఏదో పాపనేమో ఇంట్లో వదిలేసి వచ్చాం కదా, తనకు ఒక బొమ్మ, మా బాబుకి ఒకటి తీసుకొని అలా తిరుగు ప్రయాణం అయితే అయిపోయామండి. ఆ తల్లిని మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ దర్శించుకునే భాగ్యాన్ని ఇవ్వమ్మా అని మొక్కుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇదేమో ఆ దగ్గరలో ఉండే ఇంకో భూలోకం తల్లి గుడి అండి. కానీ భలే ఉన్నాయి కదా ఆ తల్లి చూడండి ఎంత చక్కగా అటు ఇటు ఉన్నారు. మీకు ప్రతిదీ చూపించాలని చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసానండి. మేము మార్నింగ్ వెళ్ళడం వల్ల అంత రష్ అయితే లేదు, కానీ సండే వచ్చిన వాళ్ళకైతే చాలా రష్గా ఉంటుందండి యాత్ర.
ఇవి టాటూస్ అండి. టాటూస్ అయితే ఒక ఆవిడ చిన్న ఏమంటారు స్మైలీ ఇన్సిడెంట్ జరిగిందండి. ఆవిడేమో టాటూ వేయించుకుంటుంటే ఎవరో పక్కనొచ్చి నొప్పెడుతుందమ్మా అనేసి అంటే, నొప్పెట్టదమ్మా మీరు వేయించుకొని రండి అనేసి అంటుంది ఆవిడ. ప్లీజ్ అండి, please subscribe my channel, like, share, comment. Rajamma talli.